తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఉండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be in the within the vicinity of దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలు- తెలుసు ఉండాలి. They must have went there, address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I made mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. But అందుకనే నేను I said, నేను అందుకనే చెప్పాను, even if I made mistake, please punish. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక స- ఒక చక్కని సాయంకాలం. They want go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియక్కర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు ఉండాల్సింది. Let it be director, let it be producers or entire film unit, వెళ్ళి చెప్పుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు, maybe this what I feel, నాకు తెలియదు చేశారా
బన్నీ వాసు బన్నీ వాసు
ఆ, అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిగిపోయి నేను పక్కన లాగుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది.
అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఆ, ఎవరైతే it could be some మీకు ఒకసారి ఆ, ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో ఉండొచ్చు ఆ హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, and I'm trying to be as objective as I can be.